హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Hitaishi vlogs. ఈరోజు నా రెసిపీ పనీర్ టిక్కా. పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. నేను ఇంట్లోనే చేసుకున్న పన్నీర్ కాబట్టి ఇలా ఉంది. రెసిపీ చూసేద్దాం. ఓ బౌల్ తీసుకొని రెండు స్పూన్లు పెరుగేసుకొని పెరుగేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, Tandoori masala one spoon, mutton masala half spoon. నాకు అందాజు తెలుస్తుంది కాబట్టి నేను అలానే వేసేస్తూ ఉన్నాను, మీరు కావాలంటే స్పూన్లో వేసుకోండి. Chicken masala half spoon, pinch of kebab masala కొంచెంగా వేసుకోండి కబాబ్ మసాలా. దీన్ని స్మూత్ పేస్ట్లా కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ ఎత్తి ఈ బౌల్లోకి వేసి మసాలా పట్టించి ఇప్పుడు ఓ స్పూన్ గీ వేసుకోవాలి. Two spoons oil. మేము ఆయిల్ ఎక్కువ తినము కాబట్టి వేసుకోము, మీకు కావాలంటే వేసుకోవచ్చు ఎక్కువ ఆయిల్. దీన్ని తవా, అవెను, ఫ్రైయర్ దేంట్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటా ఉన్నాను. రెసిపీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆయిల్ గీ వేసినాక బాగా మిక్స్ చేసి ఓ టెన్ మినిట్స్ అలా వదిలేస్తే బాగా మసాలా పడుతుంది. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఫ్రైయర్లో చేసుకుంటాను కాబట్టి ఫ్రైయర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకుందాం.
ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ పెట్టి ఇప్పుడు అవ ఫ్రైయర్లోకి పెట్టేద్దాం. వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్లో ట్వెల్వ్ మినిట్స్ ఫ్రై చేస్తే చాలండి, ఫ్రై అయిపోతుంది. చికెన్ ఏదైతే మార్చాలి, కానీ పన్నీర్ కాబట్టి మార్చేది ఏముండదు, అలానే ఫ్రై అయిపోతుంది. చికెన్ అయితే తిప్పుకోవాల పీసులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.